అండి. ఈరోజు వచ్చేసి డ్యూటీలో జరిగిన విషయం అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటంటే ఈరోజు తల్లిపాల వారోత్సవాలని ప్రోగ్రామ్ అనేది అయితే పెట్టారు అంగన్వాడీ టీచర్స్. సో దానికి మేము కూడా అటెండ్ అవ్వాలి, అంటే మాకు కూడా ఉంటుందండి ఆ ప్రోగ్రాము. సో అక్కడికి ప్రెగ్నెంట్ వాళ్ళు, బాలింతలు వాళ్ళు వస్తారు కదా, అక్కడ మేము కూడా ఫోటో దిగాలి. వాళ్ళకి పాలు ఎలా ఇవ్వాలి, ఏంటి, వాళ్ళు ఏం తినాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వాటి గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఆకుకూరలన్నీ ప్రెగ్నెంట్ వాళ్ళు తినొచ్చండి. మునగాకు ఇట్లా ఇవన్నీ ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిదండి. సో అందుకని నేను ఆకుకూరలు అవన్నీ వీడియో తీశాను. ఇంకా వాళ్ళైతే చాలా బాగా డెకరేట్ చేశారండి. మాది వచ్చేసి పొదిలిలో ఇలా డెకరేట్ చేశారు. ఇది ఒక అంగన్వాడీ స్కూల్ అండి. మాకు మా సబ్ సెంటర్కి వచ్చేసి ఒక 3 అంగన్వాడీ స్కూళ్ళు ఉన్నాయి. అందులో ఇదొక అంగన్వాడీ స్కూలు. వాళ్ళు మా అంగన్వాడీ టీచర్స్ అండి. మేము ఇక్కడికి వచ్చాము, అంటే కొంచెం ఖాళీ ఉంది, సో అందుకని వీడియో తీస్తున్నాను. నేను నాతోటి వర్క్ చేసేవాళ్ళు ఆంటీ వాళ్ళండి, మా కొలీగ్స్, ఆంటీ వాళ్ళని కాదు, మా కొలీగ్స్ అండి. సో ఈ వీడియో తీస్తున్నాను మీకు చూపిద్దామని కేవలం, అంతకంటే ఏం లేదు. పాలు ఎలా ఇస్తే మంచిది, ఏ గంటలోపు పాలు ఇవ్వాలి అని ఇట్లా చెప్తారు కదా, కొన్ని మాటలు వాళ్ళకి చెప్పేసి పిక్స్ తీసుకొని ఇంకా మేమైతే వచ్చేసామండి. అక్కడ అంగన్వాడీ స్కూలు అవి అనేది మీకు ఎలా డెకరేట్ చేశారు ఏంటి అనేది మీకు చూపిద్దామని నేనైతే ఒక వీడియో తీశాను. సో ఇదైతే చిన్న వీడియోనే అండి, వ్లాగ్ అయితే కాదు. వ్లాగ్ అంటే అసలు వ్లాగ్ అంటే ఏంటో కూడా తెలియదు, కానీ ఇది మీకు తీసి ఎలా చేశారు ఏంటి అనేది చెప్పాలనిపించింది. సో అందుకని నేనైతే వీడియో తీశాను. ఎలా ఉంది ఇది చూసి వీళ్ళు ఎలా అయితే డెకరేట్ చేశారు, వీళ్ళు బాగా చేశారని నేనైతే అనుకుంటున్నాను. అంగన్వాడీ ఆయాలు అయితే వేశారండి, టీచర్స్ కాదు, ఆయాలు ఇద్దరు వేశారు అదనేది. Thanks for watching అండి.